నమస్తే. కాంగ్రెస్ పీసీసీ చీఫ్ షర్మిల జగన్ సోదరి చేసిన కామెంట్స్ ఇప్పుడు పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారాయి. అన్నకు నష్టం చేసి బాబుకు లాభం చేకూర్చానని ఆనందం షర్మిల కళ్ళల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు అందరినీ ఆలోచనల్లో పడేశాయి. తన అన్న ఓడిపోయిన ఆనందం చెల్లి షర్మిల కళ్ళల్లో బాగా కనిపించింది. చంద్రబాబును సమర్థిస్తూ ఆయన పక్షాన హుషారుగా మాట్లాడింది షర్మిల. చంద్రబాబు గనక మద్దతు ఇవ్వకపోతే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండేది కాదు అన్నారు. కాబట్టి చంద్రబాబు ప్రత్యేక హోదా సాధించుకురావాలని కోరారు. అలాగే పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలన్నారు. విభజన చట్టంలో పెట్టిన వాటిల్లో చాలా వాటిని సాధించుకోవాల్సి ఉందన్నారు. రాజధాని, పోర్టులు, కడపలో స్టీల్ ప్లాంట్ ఇలా ఎన్నింటినో చంద్రబాబు సాధించాల్సి ఉందంటూ ఆయనకు దిశానిర్దేశం చేశారు. తన అన్న ఎలాగో రాష్ట్రానికి ఎలాంటి మంచి చేయలేదు కాబట్టి చంద్రబాబు ఈ ఐదేళ్లలో వైసీపీ వదిలేసిన అన్ని పనులు పూర్తి చేయాలని కోరారు. తన అన్నను ప్రజలంతా కలిసి ఓడించడం తనకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని, అలాగే టీడీపీ కూటమిని ప్రజలంతా గెలిపించడం కూడా తనకు డబుల్ ఆనందాన్ని ఇచ్చిందని చెప్పుకొచ్చారు షర్మిల. అలాగే పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలవాల్సిందే, అవి ఎండిపోతే తప్ప అంటూ షర్మిల చేసిన కామెంట్స్ అయితే ఆ పిల్ల కాలువ అంటే వైసీపీనేనా అనే సందేహాన్ని కలిగించేలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏపీలో అతి తక్కువ సీట్లు తెచ్చుకొని అందరితో అవమానాలు ఎదుర్కొంటున్న పార్టీ వైసీపీనే కాబట్టి వైసీపీని ఉద్దేశించి షర్మిల వ్యాఖ్యానించారని విశ్లేషకులు భావిస్తున్నారు. జగన్ ఓడిపోవడాన్ని చూసి చంద్రబాబు సంతోషిస్తుంటే చంద్రబాబు గెలుపును చూసి షర్మిల సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆయనకు పవన్ కళ్యాణ్ కు ఆల్రెడీ విషెస్ చెప్పిన విషయం తెలిసిందే. రాష్ట్రంలో కాంగ్రెస్, కమ్యూనిస్టులు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు ఉన్నాయి. వాటితో పాటు జై భారత్ నేషనల్ పార్టీ, ప్రజాశాంతి పార్టీ ఉన్నా వాటి గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. అంటే ప్రధాన పార్టీలు తీసేయగా మిగతావన్నీ చిన్న పార్టీలు అని. అలాగే వైసీపీ కూడా చిన్న పార్టీనే. ఎందుకంటే ఇటు రాష్ట్రంలో ఓడిపోయింది కాబట్టి, అలాగే ఎవరితోనూ పొత్తు కూడా లేదు కాబట్టి వైసీపీ పిల్ల కాలువే అనే ఉద్దేశ్యంతో ఈ కామెంట్స్ చేసి ఉంటారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రమని షర్మిల వ్యాఖ్యానించారు అనే విషయం క్లియర్ గా అర్థమవుతోంది. వైసీపీ నుంచి ఎంతమంది వచ్చినా స్వాగతిస్తామని ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ అని, ఏ నిర్ణయం తీసుకున్నా కమిటీ ఉంటుంది, పద్ధతి ఉంటుంది అంటూ సెటైర్స్ వేస్తూ వైసీపీలో ఆ పద్ధతి, అలాంటి నిర్ణయాలు ఉండవు అని ఇండైరెక్ట్ గా చెప్పారు షర్మిల. ఏదేమైనా షర్మిల కళ్ళల్లో ఇంత ఆనందం ఇంతకు ముందెన్నడూ లేదు అన్న విషయం తెలుస్తోంది.